పాపులైన మనలా రక్షింప యేసు ప్రభువే లోక రక్షకుడు, వేరెవ్వరు లేరు. పాపులైన మనలా రక్షింప వేరెవ్వరు లేరు. పాపులైన మనలా రక్షింప లోక సృష్టికర్త.
రక్షించడం అని నువ్వు అనుకుంటే మనం పాపం చేస్తున్నాం. పాపం వల్ల వచ్చే జీతం మరణం. మరణమైన తర్వాత నరకానికి వెళ్ళిపోతాం. నరకానికి వెళ్ళకూడదని, పాపము ఉండకూడదని మన ప్రభువైన యేసు క్రీస్తు నిన్ను నన్ను ప్రతి ఒక్కరిని కూడా రక్షించడానికి ప్రభు వచ్చి ఉన్నారు. ఎందుకనగా ప్రియులారా, ఎందుకనగా మనము మనము పాపము పోవాలి అంటే ఎన్నో దాన ధర్మాలు చేస్తున్నాం, ఎన్నో పుణ్యదానాలు చేస్తున్నాం, ఎన్నో రక్తదానాలు చేస్తున్నాం, ఎన్నో పళ్ళు దానాలు చేస్తున్నాం, ఎన్నో డబ్బులు దానాలు చేస్తున్నాం, వస్త్ర దానాలు చేస్తున్నాం. ఎందుకు ఈ దాన ధర్మాలు అంటే మనం పాపం పోవాలి, మనకు వైకుంఠం రావాలని. అందుకే మనము ఇలా దాన ధర్మాలు చేస్తే మన గ్రామంలో మంచివారు అంటారు తప్ప పాపం పోదు. పాపం పోవాలంటే ప్రభు అయిన యేసు క్రీస్తు రక్తం వల్లే మనకు పాపం పోతుంది. ఆ రక్తం వల్లే మనం పరిశుద్ధత కలిగి ఉంటాం. ఆ రక్తం వల్లే మనకు పరలోకం దక్కుతుంది.
రక్షణ పొందవయ్యా. ఎవరు తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా.
లో యేసు ప్రభువును గూర్చి కొన్ని విషయాలు మీకు తెలియచేయడానికి మీ గ్రామానికి రావడం జరిగింది. ప్రియ సహోదరి సహోదరులారా, దయచేసి ఈ మాటలు వినండి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము యేసు క్రీస్తు ప్రభువారు కన్య మరియ గర్భమందు జన్మించి ఈ భూమి మీదకి వచ్చినటువంటి నిజమైనటువంటి దేవునిగా మనందరికీ కూడా కనబడుతూ ఉన్నారు. అయితే ఈ దినాన్న అనేక మందికి యేసుక్రీస్తు ప్రభువారు తెలుసు. అయితే పిల్లలు, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చారు, ఆయన రావడానికి గల ముఖ్య ఉద్దేశము, కారణము ఏంటి అని మనం ఆలోచించినట్లయితే బైబిల్ గ్రంథంలో ఈ విధంగా రాయబడి ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పాపులను రక్షించడానికి ఈ భూమి మీదకు వచ్చారు. ఏమండి, యేసు ప్రభువారు పాపులను రక్షించడానికి వచ్చారు. అయితే ఈ మాట వినగానే అనేక మందిలో కలిగేటువంటి సందేహం ఏంటంటే, పాపులంటే ఎవరండి? అయితే ప్రియులారా, బైబిల్ గ్రంథము సెలవిస్తా ఉంది కదా, పాపులంటే ఈ భూమి మీద తల్లి గర్భంలో జన్మించిన ప్రతి మనుషుడు కూడా పాపి అని బైబిల్ గ్రంథము నేరారోపణ, దోషారోపణ ప్రతి మనుషుని పైన చేస్తా ఉంది.
ఆశపడి భారము మోయువారలు ప్రభుని చెంతకు పరుగిడి వేగమే, ప్రభుని చెంతకు పరుగిడి వేగమే. రండి రండి యేసు
అయితే మనం వింటున్న శుభవార్తలు కొంత సమయం మనకి ఆనందాన్ని ఇచ్చేవి. కానీ ఈరోజు మేము ప్రకటిస్తున్న ఈ శుభవార్త మన జీవితాన్ని, మన జీవనాన్ని పరలోకానికి నడిపించే శుభవార్త. ఏంటా శుభవార్త అంటే, బైబిల్ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తూ ఉంది, నశించిన దానిని వెదకి రక్షించడానికి మనిషి కుమారుడుగా యేసుక్రీస్తు ప్రభు భూలోకానికి వచ్చాడని. మరి ఎవరు నశించిపోతున్నారంటే ఈ లోకంలో జన్మించిన ప్రతి మానవుడు నశించిపోతా ఉన్నాడు. ఎలా నశించిపోతున్నాడంటే, మానవుడు ప్రతిదినము చేస్తున్న క్రియల వల్ల, పాపం వల్ల, అతిక్రమాల వల్ల ప్రతి మానవుడు నశించిపోతా ఉన్నాడు. ఈ లోకంలో మనిషి చేసిన క్రియల వల్ల శరీరము బలహీనమవుతుంది, ఎన్నో వ్యాధి బాధల బారిన పడతా ఉన్నాడు. అలాగే ఈ లోకం విడిచిన తర్వాత మనిషి ఆత్మ ఎక్కడి నుండి వచ్చిందంటే పరలోకం నుండి. పరలోకానికి వెళ్ళవలసిన మనిషి ఆత్మ పరలోకానికి.
యేసొక్కడే రక్షకుడు. క్రీస్తు మహారాజుకే, రాజుల రాజుకే.
అందరికి మాత్రమే కాదు కానంటే యేసుక్రీస్తు అందరికి కూడా ప్రభువు. ఎందుకంటే క్రైస్తవ్యం అంటే మతము కాదు, క్రైస్తవ్యం అంటే మార్గము అని బైబిల్ గ్రంథం తెలియచేస్తా ఉంది. ఎక్కడికంటే ఈ మార్గము అని అడిగితే భూమి మీద నుంచి ఆ పరలోక మహాపట్నానికి, ఆ పరంధామానికి ప్రతి మానవుని కూడా తీసుకుని వెళ్ళడానికి యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకానికి వచ్చారు. చాలా మంది అనుకుంటున్నారు యేసు ప్రభులు వారంటే మాకు సంబంధం లేని దేవుడు, యేసు ప్రభులు వారు మా వర్గానికి సంబంధించిన వారు కదని చాలా అపోహలు ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకానికి రావడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటి అని అడిగితే, ఆయన ఏదో మతాన్ని స్థాపించడానికి కాదు, కానీ మార్గాన్ని స్థాపించడానికి. అంటే
ఆ మహిమను పొందలేకపోతున్నారని. ఈ లోకంలో మనం అందరం కూడా పాపము చేయడం ద్వారా ఈ పాపము దేవుడు మనకి ఇవ్వాలి అనుకుంటున్న ఆ మహిమ రాజ్యాన్ని, పరలోక రాజ్యాన్ని, మోక్ష రాజ్యాన్ని చేరనివ్వకుండా చేస్తుంది. అందుకని ఎంతో మంది అదే పాపంలో పుట్టి, అదే పాపంలో పెరిగి, అదే పాపంలో చనిపోయి పరలోకాన్ని కోల్పోతున్నారు. కానీ పాపానికి జీతమైన రెండవ మరణము అనే అగ్ని గంధకములతో మండు గుండంలోకి వెళ్ళిపోతున్నారు. అక్కడ యుగ యుగాలు కూడా బాధను అనుభవిస్తూనే ఉండే ఆ ప్రమాదాన్ని కొని
భారము మోసుకునుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేతునని యేసు ప్రభుల వారు ఒక ఆహ్వానాన్ని పలుకుతున్నారు.
నేటి దినాల్లో మానవుడు ఎన్నో ప్రయాసల్లో ఉన్నాడు. అందులో చాలా ప్రమాదకరమైనది పాపం అనే ప్రయాస. ఎందుకు పాపం అనే ప్రయాస అన్నామంటే, పాపము చేసి ఆ పాపం అనే కాడి క్రింద నలిగిపోతున్నాడు మానవుడు. విడుదల పొందాలని అనుకుంటున్నాడు కానీ విడుదల లేని స్థితిలో ఉన్నాడు మానవుడు. అందుకనే పాపం వలన జీతం మరణము. ఈ పాపం అనే కాడికి నలిగిపోతున్న మానవునికి, ఈ పాపములో జీవిస్తున్న మానవునికి శిక్ష ఉంది. అదే నరకమని బైబిల్లో రాయబడి ఉంది. అయితే నరక శిక్షను ఎలా తప్పించుకోవాలండి, ఈ పాపం నుంచి ఎలా విడిపించబడాలి అని మీరు గనక ఆలోచన చేసినట్లయితే ఒకే ఒక మార్గము, ఆ మార్గమే యేసుక్రీస్తు ప్రభుల వారు. ఎందుకంటే ప్రతి పాపం నుంచి విడిపించగలిగేది యేసుక్రీస్తు మాత్రమే.
సమస్త మానవాళి కొరకు అనేకమైన ఉపదేశములు చేశారు. ఆయన చేసినటువంటి ఉపదేశంలో చెప్పుచున్నటువంటి గొప్ప మాట, రండి ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను అని చెప్పారు. ఎందుకంటే ఈ మానవులకందరికీ కూడా విశ్రాంతి లేక అనేక రకములైనటువంటి ప్రయాసలతో భారము కలిగి జీవిస్తూ ఉన్నారు. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు అంటున్నారు కదా, మీకున్నటువంటి భారమును మేము తీసివేస్తాను అని ఆహ్వానిస్తూ ఉన్నారు. ఈ మాటలు వింటున్నటువంటి ప్రియ సహోదరుడా సహోదరి, అనేకమైనటువంటి భారములు కలిగి మానవుడు అనేకమైన ప్రయాసలు పడుచూ ఉన్నాడు. ఇల్లు కట్టుకోవటం భారం, పెళ్లి చేయటం భారం, చదివించటం భారం, ఉద్యోగం కొరకు భారం, అనేకమైనటువంటి భారములు కలిగి మరి మానవుడు జీవిస్తూ ఉన్నాడు. ఈ భారములు ఏదో రకంగా
నా ముందు నీ ఉంటే భయమే లేదయ్యా, ప్రేమాపూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ప్రేమాపూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, భాగ్యమే సౌభాగ్యమే నీ దివ్య సన్నిధి, బహు విస్తారమైన నీ
నాపై చూపితివి. భాగ్యమే సౌభాగ్యమే నీ దివ్య సన్నిధి, బహు విస్తారమైన నీ కృప నాపై చూపితివి. బలమైన ఘనమైన నీ నామమందు హర్షించి భజించి.
చరిత్రలో అక్కడక్కడ వచ్చాయి. అయితే అటువంటి ఉద్యమము ఇప్పుడు మన ప్రాంతాల్లో, మన సంఘాల్లో కూడా రావాలి. మన సంఘాల్లో ఉద్యమం వస్తే అప్పుడు మనం కూడా ఏం చేయగలుగుతామంటే ఒక గొప్ప ఆశీర్వాదకరమైన సేవని మనము చూడగలుగుతాం. కొన్ని చోట్ల మనం ఈరోజు చూస్తున్నాం, సంఘస్థులు మాట వినట్లేదని, సంఘం సరిగా లేదని, సంఘంలో సరైన ఆత్మీయత లేదని, ఏదో మేము చెప్తున్నాం కానీ వినేవాళ్ళు లేరండి. అంటే ఒక.